Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ధ్యానించుకోబోయే అంశము, మనం ఈరోజు స్త్రీ గురించి నేర్చుకుందాం. గుణవతి అయిన స్త్రీకి ఉండవలసిన మంచి గుణములు, what are the characteristics of the godly woman అని దాని గురించి మనం నేర్చుకుందాం. దానికంటే ముందుగా మనం చిన్న ప్రేయర్తో ముందుకెళ్దాం. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, దీని ద్వారా మేమందరం కూడా బలపరచబడడానికి మీరే మా అందరితో మాట్లాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఒకరోజు ఇద్దరు వ్యక్తులు ఒక ఫ్రూట్ షాప్ దగ్గరికి వెళ్ళి కొన్ని ఫ్రూట్స్ని దొంగతనం చేసి కవర్లో వేసుకొని వచ్చారు. వాట్ అక్కడ ఫ్రూట్ షాప్ యజమాని చూస్తాడేమోనని అతని నుంచి తప్పించుకోవాలని వారిద్దరు కూడా అక్కడ నుండి పారిపోవడం జరుగుతుంది. వారు పారిపోతున్న దారిలో శ్మశాన వాటిక ఉంటుంది. అందులోకి దూకి అందులో దాక్కోవాలి అని వెళ్ళిపోతారు. కానీ వాళ్ళు ఆ గోడ దూకి వెళ్ళే క్రమంలో ఏమైందంటే అక్కడ టూ ఫ్రూట్స్, రెండు పండ్లు యాక్సిడెంటల్గా పడిపోతాయి. ఇంకా వాళ్ళు అది చూస్తారు, కానీ అలా వదిలేసి దాక్కోవాలి, పట్టుకుంటారేమోనన్న భయంతో వారు ఆ గోడ దూకేసి అందులోకి వెళ్ళి దాక్కుంటారు. తర్వాత ఆ ఫ్రూట్స్ అన్నింటిని కూడా వారు పంచుకోవడం జరుగుతుంది. నీకొకటి నాకొకటి, నీకొకటి నాకొకటి అని వారు ఆ రీతిగా పంచుకుంటున్న క్రమంలో అక్కడి నుండి ఒక ముసలావిడ అక్కడ కూరగాయలు అమ్ముకుంటూ వెళ్తూ ఉంటుంది అన్నట్టు. రోజు అదే దారిలో వెళ్తుంది. కానీ ఆ రోజున సడన్గా ఆ గేట్ దగ్గర నుండి వెళ్తున్న దారిలో ఆ మాటలు విన్ వినడం జరుగుతుంది. ఆమె ఈ శ్మశాన వాటికలో నుండి మాటలు వినబడుతున్నాయంటే ఏమైనా దయ్యాలు కనుక దయ్యాలు లేచాయేమో, అందులో ఉన్న శవాలన్నింటినీ నీకొకటి నాకొకటి నీకొకటి నాకొకటి అని పంచుకుంటున్నాయేమో అని తను చాలా భయపడిపోయింది. అక్కడ దగ్గరలో ఉన్న చర్చి దగ్గరికి ఆమె పరిగెత్తుకుంటూ వెళ్ళి అందులో ఉన్న ఒక పాస్టర్ అమ్మగారికి ఈ విషయం అంతా చెబుతుంది. అమ్మగారు అమ్మగారు అక్కడ శ్మశాన వాటిక నుండి నాకు మాటలు వినబడుతున్నాయి అని. అప్పుడు ఆ పాస్టమ్మ గారు కూడా వింతగా భావించి ఇదేదో కొత్తగా ఉంది ఏంటా చూద్దాం పదా అని అక్కడ నుండి ఇద్దరు కూడా బయలుదేరి ఆ శ్మశాన వాటిక దగ్గరికి వచ్చి వారు ఇద్దరు వచ్చేసరికి కూడా ఇంకా వారు పంచుకుంటూనే ఉన్నారు, నీకొకటి నాకొకటి నీకొకటి నాకొకటి అని. ఇంకా త పంచుకోవడం మొత్తం అయిపోయిన తర్వాత మరి అందులో ఉన్న ఒక వ్యక్తి అంటాడు, మరి అక్కడ గేట్ దగ్గర ఇంకా రెండు ఇంకా రెండు ఉన్నాయి కదా అని అనుకుంటారు.
అది విన్న ఈ పాస్టమ్మ ఈ కూరగాయలు అమ్ముకునే వ్యక్తి ఇద్దరు కూడా భయపడిపోతారు. ఆ దయ్యాలు మనల్ని కూడా పంచుకుంటున్నాయేమోననేసి ఇంకా అనుకొని అక్కడి నుండి పరుగో పరుగు అన్నమాట. ఇంకా ఇది ఎందుకు చెప్తున్నానంటే అక్కడ నిజానికి ఏమీ లేదు, వారు కళ్ళతో కూడా చూడలేదు, ఓన్లీ విన్నారు అంతే. దాన్ని బట్టే వారి హృదయంలో భయం పుట్టుకొచ్చింది. మన జీవితంలో కూడా మనం చాలా వాటిని బట్టి భయపడుతూ ఉంటాం. ఆర్థిక సమస్యలను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి. చిన్న అనారోగ్యం రాగానే ఏమైపోతుందో ఏమైపోతుందో అని భయపడుతూ ఉంటాం. కానీ నిజానికి అక్కడ ఏముండదు, అది మనల్ని అలా భయపెడుతుంది. కాబట్టి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనా కూడా మనం ధైర్యంగా ఉండాలి. దేవుని యందు మనం భయభక్తులు కలిగి విశ్వాసం ఉంచినట్లయితే మనకు సమస్తము సాధ్యమే. ముఖ్యంగా ఈరోజు గుణవతి అయిన స్త్రీకి ఉండవలసిన గుణములను మనం తెల్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే, గుణవతి అయిన స్త్రీకి ఉండవలసిన ముఖ్యమైన ఒక లక్షణం ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట. మనం బైబిల్ గ్రంథం నుండి కొన్ని వచనాలను చూసుకుంటూ ముందుకు వెళ్దాం. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పదవ వచనంలో చూసినట్లయితే, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. మరి అంతేకాకుండా సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై వచనం చూసినట్లయితే స్త్రీకి ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఏంటంటే అందం మోసకరము, సౌందర్యం వ్యర్థము, కానీ యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అది మనకి మొదటి లక్షణం. ఆ స్త్రీ కొనియాడబడును అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ఈ భయభక్తులు కలిగిన స్త్రీ ఎక్కడ ఉన్నా, తను చర్చ్ చర్చికి వెళ్ళినా, ఏ స్థలమునకు వెళ్ళినా, ఏ కుటుంబంలో ఒక అత్తగా వెళ్ళినా, కోడలుగా వెళ్ళినా, ఆడపడుచుగా వెళ్ళినా, ఒక తల్లిగా కోడలిగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆశీర్వాదంగా ఉండాలన్నా, దేవుని కృప ఆమె మీద మెండుగా ఉండాలన్నా ఆమె మొట్టమొదటిగా కలిగి ఉండవలసింది ఏంటంటే she must fear the Lord. ఆమె ముందుగా దేవునికి భయభక్తులు కలిగి జీవించాలి. ఈ దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీకి ఉండవలసిన లక్షణాలు ఎలా ఉంటాయంటే, మొట్టమొదటి పది పాయింట్స్ ఉంటాయి ఇందులో. మొదటి పాయింట్ ఏంటంటే చీకటి కార్యాలను అసహ్యించుకునే స్త్రీగా ఉంటుంది. అంటే చీకటి కార్యాల నుండి ప్రత్యేకించబడిన స్త్రీగా ఉంటుందని మనం తెలుసుకోవచ్చు. అంతేకాకుండా సెకండ్ వన్ ఏంటంటే దేవుణ్ణి సంతోష సంతోషపరిచే స్వభావం కలిగి ఉంటుంది. ఒక త్యాగపూరితమైన భక్తి కలిగి దేవుని సంతోషపరిచే సంతోషపెట్టే స్వభావం ఈ భయభక్తులు కలిగిన స్త్రీ కలిగి ఉంటుందన్నమాట. మరి అంతేకాకుండా మూడవ పాయింట్ వచ్చేసి విధేయత కలిగి ఉంటుంది. అన్ని విషయంలో కూడా తను తాను తగ్గించుకొని ఒక క్యాండిల్ ఏ విధంగానైతే వెలుగుతూ అనేకులకి వెలుగునిస్తూ తను కరిగిపోతుందో, తను కూడా భయభక్తులు కలిగిన స్త్రీ అనేకులకు వెలుగుగా ఆశీర్వాదంగా ఉంటూ తను తగ్గించుకొని జీవిస్తూ ఉంటుంది. అంతేకాకుండా నాలుగో పాయింట్, తను యథార్థంగా నడుచుకునే స్త్రీగా ఉంటుంది. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం రెండో వచనంలో చూసినట్లయితే యథార్థంగా నడుచుకునే స్త్రీగా ఉంటుంది. ఈ భయభక్తులు కలిగిన స్త్రీకి ఉండవలసిన ఐదవ లక్షణం ఏంటంటే దేవుని ఎడల భయభక్తులు కలిగిన స్త్రీగా ఉంటుంది. ముఖ్యంగా ఇది మన మొదటి లక్షణం. ఇది స కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటవ అధ్యాయం ఒకటవ వచనం చూసినట్లయితే భయభక్తులు కలిగి దేవుణ్ణి సంతోషపరిచే వ్యక్తిగా ఈ భయభక్తులు కలిగిన స్త్రీ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఆరవ పాయింట్గా శుద్ధ శుద్ధ అంతలంకరణ కలిగి ఉంటుంది. కొందరైతే పైకి ఎన్నో ఆభరణాలు వేసుకొని ఉంటారు, కానీ లోపల అంతరంగంలో మాత్రం ఏ విధమైన పరిశుద్ధత, దేవుని సంతోషపరిచే గుణం, స్వభావం ఏమాత్రం కూడా ఉండదు. కానీ ఈ భయభక్తులు కలిగిన స్త్రీకి ఏంటంటే పైకి ఏమి ఉన్నా లేకపోయినా అంతరంగ అలంకరణ ఉంటుంది. ఏంటంటే అది దేవుడు ఎప్పుడైతే చూస్తాడో, దేవుడు చూసినప్పుడు ఆమె అంతరంగ అలంకరణని దేవుడు చూసినప్పుడు ఆమె ఒక కడిగిన ముత్యంలా, కడిగిన ముత్యం ఎన్ ఎలా ఉంటుందో తను కూడా అలా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఏడవ పాయింట్గా తగ్గించుకునే స్వభావం కలిగి ఉంటుంది. తనకు ఎంత ఎంత చదువున్నా, ఎన్ని అందచందాలున్నా, ఎన్ని తలాంతులున్నా తన భర్తకి లోబడి ఉంటుంది. తన కుటుంబం పట్ల, తన భర్త పట్ల కలిగి ఉండాల్సిన బాధ్యతను తను ఎన్నటికీ కూడా మర్చిపోకుండా నిర్వర్తిస్తూ ఉంటుంది. అంతేకాకుండా తనకి ఎన్ని తలాంతులున్నా తన కొమ్ము తన భర్త కంటే హెచ్చుగా ఎక్కువగా చేసుకోవడానికి ఇష్టపడదు. శిరస్సుని శిరస్సుగానే ఉంచుతుంది. దేవునికి భయం భయభక్తులు కలిగి తన భర్తకు కూడా లోబడి జీవిస్తూ ఉంటుంది. తన భర్తతో ఎప్పుడూ కూడా పోల్చుకోదు. తన భర్త తన భర్త పట్ల తను కలిగి ఉండాల్సిన బాధ్యతని నిర్వర్తిస్తూ తన భర్తను తన భర్త కంటే తను తాను తగ్గించుకొని జీవిస్తుంది. ఇదే స్త్రీకి ఉండవలసిన, భయభక్తులు కలిగి ఉండవలసిన స్త్రీకి ముఖ్యమైన లక్షణం అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎనిమిదవ పాయింట్గా ప్రవర్తన యందు భయభక్తులు కలిగి ఉంటుంది. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో చూసినట్లయితే మరి అన్ని విషయాలలో కూడా తను పరిపూర్ణత, పవిత్రత కలిగిన స్త్రీగా ఉంటు ఉంటుంది. తొమ్మిదవ పాయింట్గా దేవుని ఆరాధించడమే తన ప్రధానమైన లక్ష్యంగా తను పెట్టుకుంటుంది. తనకి ఎన్ని పనులున్నా, ఎన్ టైం అంతా కూడా పనులకి ఉన్నా కూడా తను దేవునికి ఇవ్వవలసిన సమయం మాత్రం ఎప్పుడు కూడా దొంగిలించకుండా ఎన్ని పనులున్నా కూడా స్తుతికి, ఆరాధనకు మాత్రం తను ప్రాధాన్యమైన లక్ష్యం ఇస్తూ తన జీవితంలో దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటుంది. అంతేకాకుండా పదో పాయింట్గా దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తూ ఉంటుంది. తనకి ఎన్ని ఆలోచనలున్నా, తనకు ఎదురయ్యే సిచ్యువేషన్స్ని బట్టి, తనకున్న పరిస్థితులను బట్టి, తనకి ఎన్ని ఆలోచనలు ఉన్నా కూడా, వేరే వాళ్ళు చెప్పిన ఆలోచనలన్నీ విన్నా కూడా తను అవేవి కూడా పాటించకుండా దేవుడు వాక్యం నుండి నాకు ఏదైతే చెప్తాడో నేను ఆ విధంగానే ఆలోచిస్తాను, అదే నేను అదే రీతి అదే రీతిగా నేను నడుచుకుంటాను అని తను ఆ రీతిగా జీవిస్తుందన్నమాట. ఈ పది పాయింట్స్ గుణవతి అయిన స్త్రీకి, అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీకి, ఈ గాడ్లీ ఉమెన్కి ఉండవలసిన పది ముఖ్యమైన లక్షణాలు ఈ విధంగా ఉంటాయన్నమాట.
అంతేకాకుండా బైబిల్ గ్రంథం నుండి సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనమును మనం చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనం అసహించుకొనుటయే. చూసారా, ఈ గుణవతి అయిన స్త్రీ ఎవరైతే దేవునికి భయభక్తులు కలిగి ఉన్నారో ఆ గాడ్లీ ఉమెన్కి ఎదురయ్యే చెడుతనం అంతా కూడా తను మొదటగా ఏం చేస్తుంది? అసహించుకుంటుంది. చెడుతనం ఎన్నడూ కూడా తను చూడడానికైనా మాట్లాడడానికైనా ఇష్టపడదు. మరి అంతేకాకుండా సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వచనంను మనం చూసినట్లయితే, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకునవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. చూసారా, ఎప్పుడు కూడా ఈ గాడ్లీ ఉమెన్ ఏం చేస్తుందంటే తన మాటల్లోనైనా నడకల్లో అయినా ప్రవర్తనలో చూపుల్లో చాలా జాగ్రత్తగా ఉంటుంది. అంతేకాకుండా వస్త్రధారణ విషయమై కూడా చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఎందుకంటే దేవుడు చూస్తున్నాడు అని తను వివేకం కలిగి ఎంతో జాగ్రత్తగా నడుచుకుంటూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంటుంది ఈ గాడ్లీ ఉమెన్. అంతేకాకుండా తను వివేకం కలిగి నడుచుకుంటుంది. జ్ఞానం వల్ల ఇల్లు కట్టబడితే వివేకం వల్ల ఇల్లు స్థిరపరచబడుతుంది. మనం సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చూసినట్లయితే, వివేకం లేని సుందర స్త్రీ పంది ముక్కుననున్న బంగారు కమ్మి వంటిది. చూసారా, మన వివేకం లేకపోతే పంది ముక్కున బంగారు కమ్మి ఉన్నా ఏం ప్రయోజనం? ఎందుకు పనికిరాదు, బురదలో దొర్లుతుంది, ఎందుకు దానికి దాని విలువ తెలీదు. మరి అంతేకాకుండా మనం యెహెజ్కేలు గ్రంథం పదహారు అధ్యాయం పదిహేను వచనంని చూ పరిశీలించి చూసినట్లయితే, నీవు నీ సౌందర్యంను ఆధారం చేసుకొనకుండా. చూసారా, ఈ లోకంలో మనకి ఎంత ఎన్ని అందచందాలు ఉన్నా కూడా, కళ్ళు సూపర్గా ఉండొచ్చు, లిప్స్ బాగుండొచ్చు, తెల్లగా ఉండొచ్చు, అవి అన్నీ ఏవి ఉన్నా కూడా, ఎన్ని తలాంతులు ఉన్నా కూడా, ఈ లోకంలో మనం చూసినట్లయితే ఇప్పుడున్న జనరేషన్లో మనకంటే ఎక్కువ తలాంతులు కలిగి ముందుకు దూసుకెళ్ళిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అవన్నీ ఏవి ఏవి ఉన్నా ఏవి లేకపోయినా కూడా అలాంటివి ఏవి కూడా దేవుని త్రాసులో తూగవు. నువ్వెన్ని తలాంతులు కలిగి ఉన్నా కూడా వాటిని చూసి నువ్వు గర్వపడకు, ఎందుకంటే అవన్నీ కూడా దేవుని త్రాసులో తూగవు. ముఖ్యంగా కలగ కలిగి ఉండవలసింది ఏంటంటే, ఒక అర్హత ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడే మనము మన ద్వారా మన కుటుంబము అనేకులు కూడా మన ద్వారా ఆశీర్వదించబడతారు. మనం కలిగి ఉండవలసిన మొదటి అర్హత దేవుని యందు భయభక్తులు కలిగి తనకు త దేవుని సంతోషపరిచే వ్యక్తిగా మనం ఉండాలి. అప్పుడే మనము మన కుటుంబము దేవుని ఎంతగానో సంతోషపరిచే వారిగా ఉంటూ దేవుని చేత ఆశీర్వాదాలను పొందుకుంటూ ఉంటాము. దేవుని యందు భయభక్తులు లేకుండా వారి జీవితాలను పాడు చేసుకున్న స్త్రీలు బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఎంతోమంది ఉన్నారు. దీని గు వీరందరి గురించి నేను తర్వాత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. మరి అంతేకాకుండా తమ మూర్ఖత్వంతో, తమ మూఢత్వంతో తమను తమను మాత్రమే కాకుండా తమ ద్వారా తమ ఫ్యామిలీస్ని, తమ చుట్టుపక్కల వారిని కూడా పాడు చేసిన వారు ఎంతోమంది ఉన్నారు బైబిల్లో. మరి మనం ఎలా ఉంటున్నాం? మన కుటుంబం ఎలా ఉంటుంది? వాక్యం హెచ్చరిస్తుంది మరి వారి వలె ఉండొద్దు అని. మరి మనం ఎవరి వలె ఉండాలి? బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే చాలామంది స్త్రీలు ఉన్నారు. మనం వారిని మాదిరికరంగా తీసుకోవాలి.
మరి అంతేకాకుండా మనం భయభక్తులు కలిగిన స్త్రీలని మాదిరికరంగా తీసుకొని వారి వలె నడుచుకోవాలి, వారిని పోలి నడుచుకోవాలి. వారు ఏ రీతిగానైతే జీవించారో, ఎలాంటి సమస్యల్లో వారు ఏ రీతిగా ఏ రీతిగా నడుచుకున్నారో, ఏ రీతిగా తట్టుకోగలిగారో, ఏ రీతిగా ఫేస్ చేశారో వారి వలె మనం ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. మరి మనం ఎవరిని వెంబడిస్తున్నాం? ఎవరిని పోలి నడుచుకుంటున్నాం? సీరియల్స్ చూసి, సినిమాలు చూసి వారి వల్లే ఉండాలనుకుంటున్నామా? మరి ఎలా ఉండాలనుకుంటున్నావు నీవు? ఈరోజు దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు. మరి నీకైతే వెండి, బంగారం, ఇల్లు, అందం ఏది లేకపోయినా పర్వాలేదు, దేవుని యందు భయభక్తులు ఎప్పుడు కూడా కోల్పోకూడదు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీకు ఏది కావాలో దేవుని కృప ద్వారా అవన్నీ కూడా నీవు పొందుకుంటావు. నువ్వు ఏది లేదని బాధపడకూడదు. నువ్వు ఎప్పుడైతే దేవునికి భయభక్తులు కలిగి ఉంటావో నీవు కోల్పోయిన ఆనందమును, నీవు కోల్పోయిన సమాధానమును, నీవు కోల్పోయిన ఉద్యోగమును, నీవు కోల్పోయిన మంచి జీవితమును కూడా అన్నీ కూడా దేవుడు మరలా సమకూరుస్తారు. నువ్వు కోల్పోయిన సమస్తము కూడా మరలా నీ యొద్దకి అంతకంటే రెట్టింపుగా దేవుడు ఇచ్చి నిన్ను ఎంతగానో దీవించి ఆశీర్వదిస్తాడు. మొదటగా మనం కలిగి ఉండాల్సిందేంటి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అంతేకాకుండా మనం మనకి ఎన్ని పనులున్నా, మనం ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా, ఎంత క్లిష్ట పరిస్థితుల గుండా మనం వెళ్తున్నా కూడా, మనం శోధనల గుండా, సమస్యల గుండా ప్రయాణిస్తున్నా కూడా కృంగిపోకుండా మనం దేవునికి సమయం ఇచ్చే స్త్రీగా ఉండాలి. వారినే దేవుడు ఇష్టపడతారు. మరి మార్త మరియలని మనం చూసినట్లయితే మార్త అయితే ఎన్నో పనుల భారం పెట్టుకుంటుంది. కానీ మరి ఏం చేస్తుంది? దేవుని దగ్గర తన యొక్క సమయం అంతా కూడా గడుపుతూ ఉంటుంది. అప్పుడు దేవుడు ఎవరిని మెచ్చుకున్నారండి? మరియని మెచ్చుకున్నారు. మార్తా, నువ్వు అనేక పనుల భారం పెట్టుకున్నావు, కానీ మా మరియ అయితే ఎంతో మంచిది ఎన్నుకుంది, ఉత్తమమైన దాన్ని ఎన్నుకుందని దేవుడు అన్నారు. మరి నీవు ఆ మాటని పొందుకోగలుగుతున్నావా ఈరోజు? దేవుని దేవుని దగ్గర నీ యొక్క సమయంను గడుపుతున్నావా, లేక నీ యొక్క సమయం అంతా కూడా పనులకే గడుపుతున్నావా? మరి ఇది కూడా దేవుడు వేస్తున్న ప్రశ్న అండి. మరి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. మరి అంతేకాకుండా మనకి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనా కూడా ధైర్యంగా ఉండాలి. యాజ్ ఏ స్త్రీగా మనం భయపడుతూ ఉంటాం అన్ని అన్ని సమస్యలకి, కానీ దేవుడు మనకు పిరికితనం గల ఆత్మనివ్వలేదు. కాబట్టి దేవుడు బైబిల్ గ్రంథంలో ఎన్నో వచనాల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు కదండి. ధైర్యం కలిగి ఉండమని దేవుడు మనకు ఆజ్ఞ ఇస్తున్నాడు. మీకున్న సమస్యలను బట్టి చనిపోవడమే పరిష్కారం కాదు. నీకు కావలసిన పరిష్కారం ఎక్కడ దొరుకుతుందో అక్కడికి వెళ్ళినట్లయితే నీకు నీకు శాంతి, సమాధానం, నెమ్మది కలుగుతుంది. నీకు నీకున్న సమస్యలకి పరిష్కారం ఎక్కడో లేదండి. మరి నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళండి. మీరు ఎప్పుడైతే దేవుని పాద సన్నిధికి వెళ్తారో మీకు రావాల్సిన పరిష్కారం దేవుని దగ్గర దొరుకుతుంది.
మరి అంతేకాకుండా మరి దేవునికి ఇష్టం లేనివన్నీ కూడా మనం అసహించుకుంటూ ఉండాలి. మనం ఏ రీతిగా ఉండాలంటే అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పే కొండాలు చెప్పే స్త్రీలుగా మనం అస్సలు ఉండకూడదు. మనం ప్రార్థించే తల్లులుగా ఉండాలి. మనం మన యొక్క మన యొక్క ప్రార్థన మన పిల్లలకి ఎంతగానో మేలు చేస్తూ ఉంటుంది. వారు తప్పిపోయే సమయంలో మన యొక్క ప్రార్థన వారిని పడిపోకుండా పట్టుకుంటూ ఉంటుంది. వారు ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా కూడా వారిని మార్చే ప్రార్థనగా మన ప్రార్థన ఉండాలి. మనం కన్నీటితో వారి నిమిత్తం ప్రార్థించాలి. మరి కొంతమంది తల్లుల ప్రార్థన ద్వారా పిల్లలు ఏ రీతిగా మారారో మనం చూసుకుందాం. సుసన్నా వెస్లీ గారికి తొమ్మిది మంది పిల్లలండి. ఆ తొమ్మిది మంది పిల్లల కోసం ఒక్కరి కోసం ఒక్కొక్క గంట, అంటే తొమ్మిది మంది పిల్లల కోసం తొమ్మిది గంటలు కూడా ప్రార్థనకే కేటాయిస్తుంది. అందుకే వారందరూ కూడా గొప్ప గొప్ప దైవజనులుగా మారి ఉన్నారు. చూసారా, మన పిల్లల కోసం మరి మనెంత మనమెంత సమయం ప్రార్థిస్తున్నాం. మరి అంతేకాకుండా సెయింట్ అగస్టిన్ తల్లి, అగస్టిన్ గారు తన తల్లి చనిపోయినా కూడా తల్లి శవం దగ్గరికి కూడా ఏడవడానికి కూడా రాలేదు, కనీసం చూడడానికి కూడా రాలేదు. ఆ సమయంలో ఏం చేస్తున్నాడంటే క్లబ్లో తిరిగి తిరుగుతూ ఉన్నాడు. అతడు ఎంతో త్రాగుబోతు, వ్యభిచారి. కానీ తన తల్లి చేసిన కన్నీటి ప్రార్థన అతన్ని మార్చుకుంది. అతడు మారి సెయింట్ అగస్టిన్గా పిలువబడుతున్నాడు. ఇప్పుడు అతడు మారిన తర్వాత అనేకులకు సువార్త చెప్తున్నాడు. చెప్తున్నప్పుడు ఏమంటున్నాడంటే, నా తల్లి కన్నీటి ప్రవాహంలో నేను పరలోకానికి కొట్టుకొని వచ్చాను అని. చూసారా, మన యొక్క ప్రార్థన ద్వారా మన పిల్లలు మరి సాక్ష్యం చెప్పే స్త్రీలుగా మనం ఉన్నామా? మరి అంతేకాకుండా హడ్సన్ టైలర్, మరి ఈ హడ్సన్ టైలర్ యొక్క తల్లి తన కుమారుని నిమిత్తం ఎంతో కన్నీటితో ప్రార్థిస్తుంది. ఏమనంటే, నా కొడుకైతే దేవా మరి చర్చికి కూడా రావడం లేదు, నా కుమారుడు నేను గొప్ప దైవసేవకునిగా చూడాలి, ఒక మిషనరీగా చూడాలి అని అనుకున్నాను, కానీ అతడు మాత్రం నిన్ను తెలుసుకోలేకపోతున్నాడు అని తను ఎంతగానో కన్నీటితో ప్రార్థిస్తుంది. ఆమె ప్రార్థిస్తున్న ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ హడ్సన్ టైలర్ ఒక దగ్గర ఒక చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. అప్పుడు ఏం జరిగిందంటే, అతని దగ్గరికి ఒక కరపత్రిక ఇచ్చే వాళ్ళు రావడం జరుగుతుంది. అతనికి ఒక కరపత్రిక ఇవ్వడం జరుగుతుంది. దానిలో ఏమై ఏమని ఉందంటే, సమాప్తమైనది అనే దాని గురించి క్లుప్తంగా రాసి ఉండడం అతను చదివాడు. దానిలో ఏమనుందంటే, క్రీస్తు యొక్క శిలువ త్యాగం, ఆ యొక్క యాగం అతడు చదివినప్పుడు తను ఎంతగానో కన్నీటితో ప్రార్థించి అక్కడే ఆ రోడ్డు మీదనే మోకరించాడు. ఆ రోజున అతడు తన జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నాడు, తన యొక్క జీవితాన్ని. చూసారా, తన తల్లి యొక్క ప్రార్థనే తనని మార్చుకుంది.
చూసారా, ఇప్పుడు ఆ వ్యక్తి చైనాకి ఒక మిషనరీగా వెళ్ళి ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. వీరందరూ కూడా ఏ రీతిగా వారు దేవుని దేవునిలోకి నడిపించబడ్డారంటే వారి తల్లుల యొక్క కన్నీటి ప్రార్థనే. మరి మనం ఏ స్థితిలో ఉన్నాం? మన పిల్లల కోసం మనం ఏ రీతిగా ప్రార్థిస్తున్నాం? మరి మీ పిల్లలు ఎలా ఉన్నా, మరి మీ పిల్లలు మీ మాట వినకపోయినా మీ యొక్క ప్రార్థన ద్వారా మీరు మార్చుకోవచ్చు. మీ యొక్క కన్నీటి ప్రార్థనే వారు ఏ స్థితిలో ఉన్నా కూడా వారిని యేసయ్య పాదాల దగ్గరకు తీసుకురాబోతుంది. కాబట్టి ప్రార్థించండి మీ పిల్లల కోసం. ఒక స్త్రీగా, ఒక తల్లిగా నీవు నీ కుటుంబంలో ఎలా ప్రవర్తిస్తున్నావు? ఒక గయ్యాలి తల్లిగా ఉంటున్నావా? ఒక గయ్యాలి భార్యగా నీవు జీవిస్తున్నావా? మీ అందరికీ టీకాలు ఉన్నాయా అండి? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోండి. అది ఎప్పుడేసారండి? చిన్నప్పుడు. అది దా అది తుడిచివేయగలరా? తీసివేయగలరా? అది ఏదైనా చేస్తే పోతుందా? పోదు. అదే రీతిగా మనం కూడా యాజ్ ఎ స్త్రీగా, తల్లిగా నీవు నీవు ఇంట్లో ప్రవర్తించే ప్రవర్తనే వారి హృదయాలలో కూడా పాతుకుపోతుంది. నా తల్లి ఇంతే, ఎప్పటికీ ఒక పెద్ద గయ్యాలిది, ఎప్పుడు తిడుతూ ఉంటుంది. నా భార్య ఇంతే, ఎప్పుడు గయ్యాలిది, నాతో ఎప్పుడు గొడవ పడుతూ ఉంటుంది అని నీవు అనిపించుకుంటున్నావా వారితోనే? ఒక టీకా వలె వారి వారి హృదయంలో కూడా అదే రీతిగా ఉండిపోతుంది ఒక ముద్రలాగా. ఇంకా దాన్ని తుడిచివేయలేరు ఎవరు. అందుకే ఆ రీతిగా ఉండకుండా మనం ప్రార్థించే తల్లులుగా ఉండాలి. మన యొక్క ప్రవర్తన ద్వారా అనేకులు మార్చబడాలే తప్ప మన యొక్క మనము మన యొక్క కుటుంబము అందరికీ ఒక మాదిరికరంగా ఉండాలి. మనం జీవిస్తున్న విధానాన్ని చూసి మీ దేవుడు చాలా గొప్పవాడండి, అందుకే మీ జీవితాల్లో చాలా అద్భుతమైన కార్యాలు చేస్తున్నాడు, మేము కూడా మీ దేవుని దగ్గరకు వస్తాము అని అనేలా మన జీవితాలు ఉండాలే తప్ప, చీ వాళ్ళు క్రిస్టియన్స్ అండి అయినా కూడా ఎప్పుడు చూడు ఇంట్లో గొడవ పడుతూ ఉంటారు అని అనిపించుకునేలాగా మన కుటుంబం ఉండకూడదు. అంతేకాకుండా సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం నాలుగవ వచనం చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. చూసారా? మరి అంతేకాకుండా సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనమును మనం చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణం. భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును, కానీ దేవుని యందు భయభక్తులు గల వా దేవుని యందు భయభక్తులు గల వారి యొక్క ఆయుష్ ఏమాత్రం కూడా తక్కువ కాకుండా దీర్ఘకాలం కూడా వారు జీవిస్తూ ఉంటారు. చూసారా? మనం దేవుని యందు ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఉండుటామో ఉంటామో ఇవన్నీ కూడా ఐశ్వర్యము, ఘనత ఘనత జీవము, దీర్ఘాయువు, ఇవన్నీ కూడా ఐశ్వర్యము, ఆరోగ్యం, ఇవన్నీ కూడా మనం దేవుని యందు ఎప్పుడైతే భయభక్తులు కలిగి వినయంగా జీవిస్తూ ఆయనను సంతోషపెడుతూ ఉంటామో ఇవన్నీ కూడా మనకు ఉచితంగానే లభిస్తాయి.
మరి అంతేకాకుండా కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూసినట్లయితే, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. చూసారా, మనం ఇప్పటికైనా తెలుసుకొని దేవుణ్ణి వెంబడించుదాం, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించుదాం. ఆయన యందు భయభక్తులు గలవారిగా మనం జీవిస్తే ఎలాంటి ప్రతిఫలాలు మనకున్నాయో, ఎలాంటి ఆశీర్వాదాలు, మేలులు, అద్భుతాలు మన జీవితంలో పొందుకుంటామో మనం క్షుణ్ణంగా తెలుసుకున్నాం కదండి. మరి మన ఆశ ఎప్పుడు కూడా మరి కొట్టివేయబడకుండా మన ప్రతి కోరిక కూడా దేవుడు సఫలపరుస్తాడు, నెరవేరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మరి మనం మొర మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మన మొర ఆయన తప్పకుండా ఆలకిస్తారని కూడా మనం చూసుకున్నాం. మరి గాడ్లీ ఉమెన్కి ఉండవలసిన మొట్టమొదటి ప్రధానమైన లక్షణం ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట. చూసారా? మరి మిగిలినవి మరిన్ని వీడియోలో నేను మీతో పంచుకోవడానికి ట్రై చేస్తాను. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, మరి దీని ద్వారా అనేక మంది బలపడడానికి మీరే సహాయం చేయండి దేవా. అవును ప్రభువా, భయభక్తులు కలిగి ఉండటం వలన మేము ఎన్ని కలి ఎన్ని పొందుకుంటామో మీరు మాతో ఈరోజు స్పష్టంగా మాట్లాడి ఉన్నారు. అందుని బట్టి నీకే వందనాలు, స్తోత్రములు నా ప్రభువా. మరి ఇదిగో నా ప్రభువా, మరి భయభక్తులు కలిగి ఉండవలసిన స్త్రీకి ఉండవలసిన లక్షణాలన్నీ కూడా మేము చూసాము, పది పాయింట్లు కూడా నా తండ్రి. అవన్నీ కూడా మా జీవితంలో మేము మరి కలిగి జీవించాలి నా తండ్రి. మా జీవితంలో కూడా అవన్నీ కూడా మేము కలిగి నిన్ను సంతోషపె నిన్ను సంతోషపెట్టే జీవితం మాకు ఇవ్వమని, భయభక్తులు కలిగి జీవించే కృప మా అందరికీ అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి. Amen, amen, amen. Praise the Lord. మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మీ ఫోన్లో యూట్యూబ్ ఛానల్లో జీసస్ ఆల్మైటీ గాడ్ అని టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే జీసస్ ఆల్మైటీ గాడ్ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అనే బటన్ని ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందుకుంటారు. Thank you.